మన telangana రాష్ట్రంలో ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో కార్పొరేషన్ మరియు మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిచిన మా congress పార్టీ అభ్యర్థులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసిన congress పార్టీ నాయకుడు జమ్మా రాజు వారు మాట్లాడుతూ, ఆదిబట్ల కార్పొరేషన్ ఇంతటి ప్రభంజనానికి కారణమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు రాష్ట్రంలో ఉన్న మొత్తం మంత్రివర్గానికి, ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు నా శుభాభినందనలు తెలియజేస్తున్నానన్నారు. ఏమన్నా ప్రశాంత్ రెడ్డి అన్న ఒక గెలుపుకి వ్యవస్థను తిట్టేంత పొగరు మీకెందుకని తెలిపారు. మన telangana రాష్ట్రంలో ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో కార్పొరేషన్ మరియు మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిచిన మా congress పార్టీ అభ్యర్థులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసిన congress పార్టీ నాయకుడు జమ్మా రాజు వారు మాట్లాడుతూ, ఆదిబట్ల కార్పొరేషన్ ఇంతటి ప్రభంజనానికి కారణమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు రాష్ట్రంలో ఉన్న మొత్తం మంత్రివర్గానికి, ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నానన్నారు. ఏమన్నా ప్రశాంత్ రెడ్డి అన్న ఒక్క గెలుపుకే వ్యవస్థలను తిట్టే అంత పొగరు మీకెందుకన్నా? ఎంతో కష్టపడి పగలనక రాత్రనక ఏ గొడవలు జరగకుండా ఎలక్షన్లు జరిగేలా చూసిన పోలీసు వ్యవస్థ గురించి, మా గెలుపు గురించి వారికే అంకితమన్న మాటలు అంతా వెటకారాలు ఎందుకన్నా? ముఖ్యంగా మీరు వయసును కూడా గౌరవించకుండా మా టైగర్ మల్రెడ్డి రంగారెడ్డిని ఆగం రెడ్డి అని దూషించవలసిన అవసరం మీకేంటన్నా? జర భవిష్యత్తులో రాజకీయాలకు రావాలనుకుంటున్నావు కదా, కొంచెం నేర్చుకో అన్నా. మేము కూడా మీ లెక్క బరాబర్ బూతులు మాట్లాడగలం, కానీ మా నాయకుడు రంగారెడ్డి మాకు అలాంటి కుసంస్కారం మాకు నేర్పలేదు. మేము క్రమశిక్షణ కలిగిన congress పార్టీ కార్యకర్తలుగా శిక్షణ పొందిన వాళ్ళం అన్నా. మళ్ళీ చెప్తున్నాం, నువ్వు మా నాయకుడు రంగారెడ్డికి క్షమాపణ చెప్పటం మంచిది. అలా కాకుండా ఇలానే మాట్లాడతాను అంటే మేం చూస్తూ చేతులు గాజులు తొడుక్కొని కూర్చోలేదు. బీఆర్ఎస్ ఓట్లు స్వల్ప తేడా మాత్రమే. మా ఎమ్మెల్యే రంగారెడ్డి ఇబ్రహీంపట్నం నియోజకవర్గాన్ని తన గుండెల్లో పెట్టుకుని అభివృద్ధి చేస్తున్నారన్నారు. భవిష్యత్తులో కూడా అలానే చేస్తారు. ప్రశాంత్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకుని వయసుకు గౌరవం ఇచ్చి మాట్లాడడం నేర్చుకోండని congress నాయకుడు జమ్మా రాజు హెచ్చరించారు. రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లలో మా సత్తా ఏమిటో చూపిస్తామని, బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా గెలవనీయమని అన్నారు.
నా పేరు జమ్మారాజు, ఆదిబట్ల కార్పొరేషన్ congress పార్టీ తరఫున మాట్లాడుతున్నాను. ముందుగా నిన్న వెలువడిన ఫలితాలకు గాను కార్పొరేషన్ మరియు మున్సిపల్ ఎలక్షన్ల ఫలితాలు వెల్లడించాయి. అందులో మా congress పార్టీ దూస్ ప్రభంజనం సృష్టించింది. గెలిచిన మా అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే నిన్న ఇక్కడ మా ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో స్వల్ప మెజార్టీతో మా congress పార్టీ అభ్యర్థులు కూడా గెలిచారు. అలాగే స్వల్ప కొంచెం ఓటింగ్ షేర్తో trs కి ఒక మూడు నాలుగు సీట్లు ఎక్కువ వచ్చాయి. కావున వాళ్ళు బాగా మద్యానికి, పైసలకు చీరలు వంచి, అలాగే వాళ్ళు విపరీతంగా ఆఫర్లు ఇస్తూ గెలిచారు. స్వల్ప మెజార్టీతో గెలిచారు. దానికి వాళ్ళు కోతి కొబ్బరి చెట్టు దొరికినట్టుగా ఎగిరెగిరి పడుతున్నారు. ఖబర్దార్ బంటన్న, నువ్వు కనీసం పోలీసులకు గౌరవించకుండా, ఒక ఏసీ పని చూడకుండా ఆ గెలుపు మీకే అంకితం అనడం చాలా చాలా బాధాకరం అన్న. అలాగే మా ఎమ్మెల్యే గారిని అడవిరెడ్డి అనడం, ఆగంరెడ్డి అనడం మీకు చాలా సిగ్గుచేటు. ఇది మీకు వయసు కూడా మంచి స్థాయికి మంచిది కాదు. మీరు మా ఎమ్మెల్యే గారికి వెంటనే క్షమాపణలు చెప్పాలని కోరుతున్నాము. మీరు ఇంకా భవిష్యత్తులో రాజకీయాలు చేయాలనుకుంటే మీ భాష ఇలాగే ఉంటే మా congress పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని అడుగడుగునా అడ్డుకుంటారు. కావున మీరు ఒక మున్సిపాలిటీ గెలిచినంత మాత్రాన ఏదో రాష్ట్రాన్ని వెళ్ళినంత ఎగిసి ఎగిసిపడుతున్నారు. మీకు రాబోయే ఎలక్షన్లు కార్పొరేషన్ మిగిలి ఉన్నాయి. అక్కడ మా సత్తా ఏంటో చూపిస్తాము. అక్కడ మీరు గుండు సున్నా, గతంలో మీకు ఎంపీ ఎలక్షన్లో గుండు సున్నా ఎలాగైతే వచ్చిందో ఇప్పుడు అలాగే వస్తుంది. మొన్న మీరు లోకాయుక్త ఒప్పందం bjp trs కలిసింది కాబట్టి మీకు ఈ మెజార్టీ వచ్చింది. లేకుంటే ఎక్కడ కూడా మీరు కనీసం ఐదు సీట్లు గెలిచే సత్తా కూడా మీకు లేదు. ఇక్కడ మీకు మా ఎమ్మెల్యే గారు మొన్ననే గెలిచారు. మా ఇక్కడ ఇబ్రహీంపట్నం అడ్డా మా ఎమ్మెల్యే గారి గడ్డ. మా టైగర్ని మీరు ఎప్పటికీ ఓడించలేరు. ఖబర్దార్ బంటన్న, మళ్ళీ మీకు చెప్తున్నాము, మా ఎమ్మెల్యే గారి జోలికి వస్తే చాలా సిగ్గు, చాలా మా congress కార్యకర్తలు మిమ్మల్ని అడ్డుకుంటారు. అడుగడుగునా చూసి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి అన్న, మీకు రెస్పెక్ట్ ఇస్తున్నాము.